ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం భాగవతంలోని సృష్టిక్రమం, దివ్యలోకములు, మట్టిలోకములు ఏర్పడే విధానం మరియు వాటి పరిపాలనా విధానం అనుసంధానం చేసుకుందాం. దివ్యాకాశం స్పిరిచువల్ స్కైలోని స్వయం వెలుగైన బ్రహ్మజ్యోతిలో వైకుంఠ లోకాలు, వాటి నిత్యముక్త జీవులున్నారు. శ్రీమద్ భాగవతం రెండవ స్కందంలోని తొమ్మిదో అధ్యాయంలో 9వ శ్లోకం 18. పరః తస్మాత్ భావన్యోః అవ్యక్త సనాతనః యః స సర్వేషు భూతేషు నశ్యస్సు న వినశ్యతి. అవ్యక్తః అక్షరః ఇతి ఉక్తః తం ఆహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామం పరమం మమ. భగవద్గీత 8వ అధ్యాయం 20, 21 శ్లోకాలు. శ్రీవైకుంఠ లోకాలు దివ్యాకాశంలో 75% స్థలం ఆక్రమించగా పురుష సూక్తం, వేదం, గర్భస్థుతి చూడండి. దివ్య ఆకాశంలో ఒక మూల భువనాకాశంలో 25% స్థలంలో 25% మహతత్వం నిర్మించబడి బ్రహ్మాండాలు ఏర్పాటు జరిగింది. ఇదే నిత్యబద్ధ జీవుల సంచరించే ప్రదేశాలనగా మనం నివసించు మత్స్యలోకాలు. మహాతత్వ నిర్మాణములకై కారణ సముద్రంలో మూల ప్రకృతితో మహావిష్ణువు లేక కారణోదక సాయి మహావిష్ణువు ప్రవేశించి వ్యూహనారాయణుడు ఆయన మహత్వాన్ని తలచగానే ఆయన శరీర చర్మరంధ్రముల నుండి ఎన్నో బ్రహ్మాండాలు వెలువడ్డాయి. ప్రతి బ్రహ్మాండంలోకి గర్భోదక సాయి మహావిష్ణువు విభవ నారాయణుడు ఆదిశేషుడితో శ్రీమద్ భాగవతం మూడవ అధ్యాయంలో మూడో స్కందంలో 8వ అధ్యాయంలో మూడో శ్లోకం నారాయణ ఆన్సర్. శ్రీమద్ భాగవతం రెండవ స్కందంలో 10వ అధ్యాయంలో 10వ శ్లోకం, రెండవ స్కందంలో 10వ అధ్యాయంలో 11వ శ్లోకం ప్రవేశించి గర్భజంలో దాన్ని సగం వరకు నింపి అందులో శయనిస్తాడు. సహస్రశీర్ష సంకర్షణ ఈ జలము నరములు ఆధారంగా ఆయనములుగా కలవాడు కావున నారాయణుని అంటారు. ద్వితీయ అధ్యాయంలో ద్వితీయ స్కందంలో 8వ అధ్యాయంలో 8వ శ్లోకం, 10వ అధ్యాయంలో 11వ శ్లోకం. మహాతత్వ నిర్మాణంకై శ్రీహరి అంశనరముల జలములను కారణజలము, గర్భజలము, క్షీరజలము ఆధారముగా అయనములుగా చేసుకుని ఆయా జలములలో ప్రవేశించడం వల్ల నారాయణగా మహావిష్ణువుగా పేర్కొనబడతాడు. ఆయన వల్ల సృష్టి నిర్మించబడింది. బ్రహ్మాండాలు ఉనికిలోకి వస్తాయి. పురుష అండం వినిర్భిద్య యదాసౌ సహ వినిర్గత ఆత్మన అయనం అన్విష్యన్ ఆపః అస్రాక్షి శుచి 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 శుచీః. శ్రీమద్భాగవతం రెండవ స్కందం 10 10 10వ అధ్యాయంలో 10వ శ్లోకం. తాసు అవస్థీస్వసృష్టానుసహస్రం పరిసరాణే తేన నారాయణ నామయత్ ఆపః పురుష ఉద్ధవాః. శ్రీమద్భాగవతం 2వ స్కందం 10వ అధ్యాయంలో 11వ శ్లోకం. ప్రతి బ్రహ్మాండంలో ఆయన అంశకే గర్భోదక విష్ణువు అని ఆదిశేషులను, సహస్రశేష సంకర్షణ పేర్లు కలవు. శ్రీమద్భాగవతం 3వ స్కందంలో 8వ అధ్యాయంలో 3వ శ్లోకం. స్వామి నాభి నుండి నాళంతో కూడిన కమలం ఉత్పన్నమై ఆ కమలంలో పద్మం అన్ని లోకాలకు మరియు జ్ఞానముకు ప్రతీక అయి దీనిపై బ్రహ్మదేవుడు తన బ్రహ్మలోకం లేక సత్యలోకంలో ఉంటాడు. శ్రీమద్భాగవతం 2వ స్కందంలో 8వ అధ్యాయంలో 9వ శ్లోకం. ఈ పద్మం పైననే బ్రహ్మదేవుడు ఆవిర్భవిస్తాడు. శ్రీమద్భాగవతం 1 3 ప్రథమ స్కందం 3 2వ శ్లోకంలోని కాళ్ళలో 14 లోకాలు విలసిల్లుతాయి. ఇదే స్వామి తన విరాట్ ప్రదర్శనం. శ్రీమద్భాగవతం ద్వితీయ స్కందం 2వ స్కందంలో 1వ అధ్యాయంలో 25 నుండి 39 శ్లోకాలు. బ్రహ్మదేవుడు ఒక పెద్ద ఇంజనీర్, ప్రాకృత సృష్టికర్త, జీవులకు శరీరంను జోడించువాడు. గర్భోదక సాయి మహావిష్ణు సహాయంతో జీవులకు వారి వారి స్థానాలు పూర్వ కర్మ ఫలితాన్ని అనుసరించి శరీరాలు ఇవ్వటం వల్ల దేవ మానవ రాక్షస మొదలుగా గల సృష్టి జరుగుతుంది. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం తృతీయ అధ్యాయం 5వ తృతీయ స్కందంలో అధ్యాయాలలో 5వ శ్లోకం. అన్ని శరీరాలకు స్వామి అంశగా పరమాత్మనిగా క్షీరోదక సాయి మహావిష్ణువు అంతర్యామ నారాయణగా జీవాత్మతో ఉండి ఎల్లప్పుడూ బోధిస్తూ ఉంటాడు. శ్రీమద్భాగవతం ద్వితీయ స్కందం 2వ అధ్యాయంలో 8వ శ్లోకం, 3వ స్కందంలో 8వ అధ్యాయంలోని 15వ శ్లోకం, 10వ స్కందంలో 1వ అధ్యాయంలో 19వ శ్లోకం. భౌతిక జగత్ సృష్టికై శ్రీకృష్ణ భగవానుడు చతుర్వ్యూహాలు వాసుదేవ సంకర్షణ ప్రద్యుమ్న అనిరుద్ధ. శ్రీమద్భాగవతం 1 స్కందం 5వ అధ్యాయం 37 ద్వారా 3 పురుషావతారం తీసుకుంటాడు. అందులో మొదటిది మహావిష్ణువు లేక కారణోదక మహావిష్ణువు. ఈయన మూల ప్రకృతిని క్షోభించడం వల్ల దాని నుండి మహత్తత్వం వెలువడి ఈయన మూల ప్రకృతి నుండి అవ్యక్త దానిపై నుండి మహతత్వాన్ని వెల్లడి చేస్తాడు. ఈయన చర్మరంధ్రములను ఉచ్ఛ్వాస నిశ్వాసాల్లో అనంతకోటి బ్రహ్మాండాలు వెలువడుతుంటాయి. మరికొన్ని లయం చెందుతూ లోపల పోతుంటాయి. బ్లాక్ హోల్స్. ఇది నిరంతర ప్రక్రియ. రెండవ పురుషావతారం గర్భోదక సాయి మహావిష్ణువు వివిధ బ్రహ్మాండములందు ప్రవేశం. ఇక మూడవ విష్ణు రూపమైన క్షీరోదక సాయి మహావిష్ణువు ఈయనే అంతర్యామి నారాయణగా వ్యవహరిస్తుంటాడు. ఈయన క్షీర సముద్రం లేక క్షీరజముల పాల లాంటి జలాల్లో ఆశ్రయించి కార్యసిద్ధికై ప్రయత్నం చేస్తాడు. ఈయన సకల విశ్వములందు పరమాత్మగా వ్యాపించి పరమాత్మగా జీవులలో చేరి వారికి బోధిస్తూ ఉంటాడు. ఈ వాస్తవం తెలుసుకున్నవాడు సర్వభవ బంధంలోనే ముక్తి పొందగలడు. విష్ణోస్తు త్రీన్ రూపాణి పురుషాఖ్యాన్యుధో విదుః ఏకం తు మహతః స్రష్టః ద్వితీయం త్వందః త్వం సంస్థితం తృతీయం సర్వభూతస్థం తాను విద్యాత్మాయమస్య సాత్వత తంత్రము. కల్పాంతమున బ్రహ్మదేవుడితో పాటు మేమంతా ప్రళయజమున సుప్తావస్థలో స్వామిని చేరుతాం. మరుసటి సృష్టిలో దక్ష, మరీచి, ప్రజాపతులు, మనువులు మొదలగు వారు మరియు నేను నారదుడు గర్భోదకశాయి మహావిష్ణువు బ్రహ్మదేవుని ద్వారా ప్రకటింపబడతాం. కల్పాంత ఇదం ఆదాయసేనే అంభసీ ఉధన్వత్ శశిర్యుసురు అనుప్రాణాం వివసే అంతర్ అహం నారదం విభోః బ్రహ్మ సహస్రయుగే పర్యంతే ఉద్ధాయదం శుశ్రూక్షతః మరీచ మిశ్రా ఋషయ ప్రాణేభ్య అహం చ నారద విజ్ఞనే. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం 6వ అధ్యాయంలో 29, 30 నారద వచనం. ప్రతి మనువు 71 మహాయుగాలు ఉంటాడు. 14 మనువు రాజ్యపాలకాలం బ్రహ్మదేవుడికి ఒకరోజు. 14 మనువు కాలం అనగా 311 ట్రిలియన్ల 40 బిలియన్ సంవత్సరములతో సమానం. ఇలా బ్రహ్మదేవుడికి ఆయుష్ 100 దివ్య సంవత్సరములు 5,04,000 మనువుల కాలం. సత్యత్రేత ద్వాపర కలియుగాలు కలిస్తే ఒక మహాయుగం. సత్యయుగం 17,28,000 సంవత్సరాలు, త్రేతాయుగం 12,96,000 సంవత్సరములు, ద్వాపరయుగం 8,64,000 సంవత్సరములు, 4,32,000 సంవత్సరాలు కలియుగ కాలం. మొత్తం 14 మనువులు 43,20,000 సంవత్సరములు సూర్య సంవత్సరములకు మహాయుగ కాలం. ఇలాంటి 1000 మహాయుగాలు కలిస్తే బ్రహ్మదేవుని ఒక కల్పమనగా ఒక పగటి దినం. ఆ తర్వాత బ్రహ్మదేవుడికి ఒక 1000 మహాయుగాల కాలం రాత్రి సమయం. అప్పుడు కలుగు నైమిత్తిక ప్రళయ సృష్టి ఉండదు, లయము చెందుతుంది. మళ్ళీ బ్రహ్మకు ఉదయం కాగానే మరుసటి రోజు తిరిగి సృష్టి ప్రారంభం కాదు. సహస్రయుగ పర్యంతం అహ యత్ బ్రహ్మణః విదుః రాత్రం యుగసహస్రస్థానం తే అహోరాత్ర విదః జనాః. భగవద్గీత 8 అధ్యాయంలో 17. అవ్యక్తాత్ వ్యక్తయః సర్వాః ప్రభవంతి అహరాగమే రాత్ర్యాగమే ప్రళీయంతే తత్ర ఏవ అవ్యక్త సంహిత 8వ భూతగ్రామః స ఏవాయం భూత్వా భూత్వా ప్రళీయతే రాత్రిగ్రామే అవసపాత ప్రభవతి అహరాగమే. భగవద్గీత 8వ అధ్యాయంలో 19వ శ్లోకం. స్వస్తి. జయ శ్రీరామ్.